ఆర్ఎంపీలపై జరుగుతున్న దాడులను వెంటనే. జై ఆర్ఎంపీ! జై ఆర్ఎంపీ!
నిర్వహించడం చర్యలు తీసుకుని చొరవతో వీరిని గుర్తిస్తుందని చాలా మంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇలా కాని పక్షంలో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్ఎంపీ పిఎంపి సంఘ నాయకులు అందరూ రోడ్డుపై వచ్చి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటికైనా సరే ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులందరూ ఖచ్చితంగా ఒకతాటిపై వచ్చి అందరూ మూకుమ్మడిగా ఒకటే జిఏసిగా, ఒకటే సంఘంలో ఒకటే అధ్యక్షునిగా, దిక్కుకొక అధ్యక్షుడు కాకుండా ఒక సంఘానికి ఏర్పాటు చేసుకున్నప్పుడు జేఏసీగా ఏర్పడి ఖచ్చితంగా రావాల్సిన అటువంటి ఏదైతే ఆర్ఎంపీ పిఎంపీలకు గుర్తింపు కావచ్చు, సర్టిఫికేట్ కావచ్చు, వీరికి ఒక భద్రత అనేది లేదు కాబట్టి ఆ భద్రత దిశగా వీళ్ళు కూడా సంఘ నాయకులు కిందికి దిగి వచ్చి ఖచ్చితంగా అందరితో పాటు సహకరించాలి అని చెప్పేసి కూడా చాలా మంది వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అలాగే భవిష్యత్తులో ఆర్ఎంపీ వ్యవస్థ లేనప్పుడు ఈ సంఘ నాయకులు ఉండి ఏం లాభము అని కూడా వాళ్ళు వారి యొక్క మనోవేదన వ్యక్తం చేస్తున్నారు. సంఘం అన్న తర్వాత ఆ అధ్యక్షుడు ఈ సంఘంలో ఉన్నటువంటి